జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయిస్తున్నాను. టుడే కర్రీ వచ్చేసి చామదుంపల ఇగురు. ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్ వేసి ఒకసారి వేపుకొని టమాటా వేసేద్దాం. మొత్తం వేగుతుంది. టమాటా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. చూడండి, టమాటా మగ్గాయి కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్, కారం వేసుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్, కారం, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కొంచెం మిక్స్ చేసుకొని ఇప్పుడు చామదుంపలు నేను ఉడకబెట్టుకొని తొక్కలు తీసి ఉంచాను, అవి వేసేసాను. నేను చూడండి కొంచెం మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, కర్రీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అయిపోయింది అంతే. కావాలంటే ఇంకా కొంచెం దగ్గరికి చేసుకోవచ్చు, లేదు రైస్లోకి కలుపుకుంటామంటే ఇలానే వదిలేస్తే బాగుంటుంది. ఓకేనా?